ఏంటంటే ఒక బలమైనటువంటి నాయకుడు తయారైతే రేపు పొద్దున ఆ నాయకుడు అవతలకి వెళ్ళిపోతే దాంతో పాటుగా పార్టీ దెబ్బతింటుంది. దానికి సాక్ష్యం అది ఫేస్ చేసింది.
హ్మ్.
లైక్ మంచి బలమైనటువంటి నాయకుడిగా శరద్ పవార్ని పైకి తీసుకొచ్చింది. శరద్ పవార్ పోతే మహారాష్ట్రలో అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాలేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళతో కలిసి రావాల్సి వచ్చింది కానీ అదే శరద్ పవార్ని బతిలాడుకుని రావాల్సి వచ్చింది తప్పించి కాంగ్రెస్ సొంతగా అధికారంలో రాలేదు. అంతకుముందు ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ సొంత అడ్డా కదా అది.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ పశ్చిమ బెంగాల్, పశ్చిమ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ అధినేత్రి అయినటువంటి మమతా బెనర్జీ ఇంతకుముందు కాంగ్రెస్ నాయకురాలే కదా, ఆవిడకి ఇదే తరహాలోనే ఆవిడని తొక్కారు కమ్యూనిస్టులతో అక్కడ ఉండేటటువంటి రాజకీయాన్ని బేస్ చేసుకుని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆవిడ బయటికి పోయింది. పోతే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అక్కడ ఏమైంది, ఆవిడ బెచ్చ వేస్తే ఒక సీటు రెండు సీట్లు తీసుకునే కర్మ పట్టింది దానికి.
హ్మ్.
మన ఉత్తరప్రదేశ్ సమాజ్వాదీ పార్టీ ఇచ్చే బెచ్చం మీద బతుకుతుంది.
హ్మ్.
తమిళనాడు డిఎంకే వాళ్ళు ఇచ్చే బిచ్చం మీద బతకాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ స్టేజ్ ఎందుకని అక్కడ బలమైన నాయకులు అవతలకి వెళ్ళిపోయారు కాబట్టి.
హ్మ్.
ఒకప్పుడు వాళ్ళందరూ కాంగ్రెస్ నాయకులే కదా, కాంగ్రెస్ నాయకులు వేరే వైపుకి వెళ్తే వెళ్ళిపోతుంది.
హ్మ్.
కాబట్టి ఒక రాష్ట్ర స్థాయిలో బలమైన నాయకుడిని తయారు చేస్తాడేం మనకి లాయల్టీ ఉండడు.
హ్మ్.
కాబట్టి జాతీయ నాయకత్వం బలంగా ఉండాలి. మిగతాది ఒక నలుగురు ఐదుగురిని ఎంకరేజ్ చేయాలి. అందులో మనం అదేది కుర్చీల ఆట ఆడదాం.
హ్మ్.
లైక్ ఇప్పుడు సిద్ధరామయ్య, డీకే శివకుమార్, నీకెందుకు నీ వెనకాల నీ వెనకాల నీ వెనకాల నేనున్నా నీ వెనకాల నేనున్నా అని ఇద్దరు రెచ్చగొట్టారు.
హ్మ్. హ్మ్.
ఫైనల్గా అధికారంలోకి వచ్చాక డబ్బులు ఖర్చు పెట్టి అంతా చేసిన శివ డీకే శివకుమార్ని డిప్యూటీ చేశారు.
హ్మ్.
కులం పరంగా నన్ను పలుకుబడి ఉన్నటువంటి సిద్ధరామయ్యని సీఎం చేశారు.
అవును.
మధ్యలో మూడో వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఆ మూడు ముక్కలాట్లో.